హాయ్ అండి. లంచగొండి భర్త తన భార్యని ఏ విధంగా హింసించేవాడు, చివరికి ఏమైంది అనే రియల్ స్టోరీతో మీ ముందుకి వచ్చానండి. అనగనగా సజ్జాపురం అనేటటువంటి ఊరు ఉండేదటండి. ఆ ఊరిలో వెంకటేశ్వరరావు, వెంకటలక్ష్మి అనే దంపతులు ఉన్నారు. వెంకటేశ్వరరావుకి తల్లిదండ్రులు ఎవరూ లేరు. వెంకటేశ్వరరావు వెంకటలక్ష్మిని వివాహం చేసుకునేటప్పటికీ 18 సంవత్సరాలు పెద్దోడు వెంకటలక్ష్మి కంటే వయసులోని. అయితే పెద్ద ఉద్యోగమే, ప్రభుత్వ ఉద్యోగం చేసేవాడు. కానీ చాలా పెద్ద లంచగొండి. తన భార్య నాజూక్ కానీ చక్కగా సన్నగా చాలా అందగత్తి అని చెప్పి తను వయసులో చాలా పెద్దవాడని గమనించినటువంటి ఆ వెంకటేశ్వరరావు భార్యను చూసి అసూయ పెంచుకొని మనసులో చాలా పెద్దదాని కింద కనిపించేలా చేయాలని, ఇంటిలో వంట మాత్రము చేయడానికి వీల్లేదు, నేను ఏమి తెచ్చి పెడితే అదే తినాలని రోజూ కూడా బిర్యానీలు, పిజ్జాలు ఇలా బయట ఫుడ్డు తెచ్చి అది తినే వరకు కూడా వెంకటలక్ష్మిని ఊరుకునేవాడు కాదు. రోజు ఇలాగే చేసేవాడు. ఇంటిలో వంట చేయనిచ్చేవాడు కాదు, ఒక రూపాయి ఇంటిలో ఇచ్చేవాడు కాదు. తనకొచ్చిన జీతము, లంచాలు తీసుకున్న లంచాలతో రకరకాల కార్లు, రకరకాల సెల్ ఫోన్లు మారుస్తూ ఉండేవాడు. ఇలా క్రమేపీ చూసేటప్పటికీ వెంకటలక్ష్మి చాలా లావ్ అయిపోవడమే కాకుండా కొన్ని హెల్త్ సమస్యలు కూడా వచ్చి పడతాయి. ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి కానీ పేరెంటాలకు కానీ వెళ్ళినప్పుడు అందరూ అడిగేవారు, ఏంటి ఇంత తొందరలోనే ఇంత లావ్ అయిపోయావు ఏంటి, ఏం జరిగింది అని అడిగినప్పుడు ఏమీ సమాధానం చెప్పలేక చిరునవ్వు మాత్రమే నవ్వేది. అయితే ఇది ఇలా ఉంటుండగా మరి కొన్నాళ్ళు ఇలాగే చూసేవాడు. అయితే ఇంకా కొన్ని రోజులు అయ్యేటప్పటికీ చాలా కఠినంగా శిక్షించేవాడు. భార్యను గట్టిగా కొట్టేవాడు, తాగేవాడు. అంతేకాకుండా ఒక రూపాయి ఇచ్చేవాడు కాదు. కొన్ని రోజులు అయ్యేటప్పటికి వెంకటలక్ష్మి బాగా లావ్ అయ్యేటప్పటికీ అప్పుడు అంటాడు, నేను నీకు ఒక్క రూపాయి కూడా ఇంటిలో ఇవ్వను, అలాగని నీకు తెచ్చి పెట్టను, నువ్వే ఉద్యోగం చేసుకుని నీ బ్రతుకు నువ్వు బ్రతకాలి అని చెప్పినప్పుడు దిక్కుతోచని పరిస్థితుల్లో ఏం జరుగుతుందంటే, ఒక స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యి 30,000 ఇస్తారు. ఆ 30,000తోనే తను బ్రతుకుతూ ఇంటిలోకి అన్నీ తెచ్చుకుని పెట్టుకుని జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఆఫీస్ నుంచి ఫోన్ చేసి వెంకటలక్ష్మి డ్యూటీకి వెళ్ళొచ్చిన వెంటనే నాకు ఫుడ్ వండి పెట్టు అని చెప్తాడు. అయితే ఆ రోజు ఏం జరుగుతుంది అంటే, పప్పు మాత్రమే వండుతుంది వెంకటలక్ష్మి. తను మరి ఎన్వి కర్రీస్ తినకూడదు అని చెప్పేసి పప్పు చేసి, మరి ఇంట్లో ఉన్నటువంటి అప్పడాలు అవి వేయించి ఆవకాయ పచ్చడి, నెయ్యి అన్నీ రెడీగా చేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. అయితే వచ్చేటప్పటికి మరి భోజనం అన్నీ సిద్ధం చేస్తుంది. సిద్ధం చేసినప్పుడు అవన్నీ చూసి అంటాడు, నాకు కోడి కూర కావాలి, చేప కావాలి, మటన్ కావాలి అని చెప్పి ఊరికే కావాలని గొడవ పెట్టుకుని భయంకరంగా కొట్టేసి వెంకటలక్ష్మిని అంతే కోపంగా మరి కారు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ కారు తీసుకుని వెళ్ళిపోయినటువంటి ఆ సమయంలో మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ మరి వెంటనే అక్కడ భయంకరమైనటువంటి ఒక యాక్సిడెంట్ జరిగి మరి వెంకటేశ్వరరావు ఏం జరుగుతుందంటే బ్యాక్ బోన్ మూడు ముక్కలు అయిపోయి అక్కడే పడి ఉంటాడు. అయితే తన సెల్ ఫోన్లో ఉన్న నెంబర్ చూసి వెంటనే పోలీసులు భార్యకి ఇన్ఫార్మ్ చేస్తారు. వెంటనే భార్య గుండెలు బాదుకుంటూ తన పని మనిషి అయినటువంటి మరి అచ్చమ్మ అనేటటువంటి ఒక ఆమె ఉంటుంది వాళ్ళ ఇంటిలో. ఆ పనమ్మాయిని తీసుకుని మరి వెంటనే ఆటో కట్టించుకుని ఎక్కడున్నాము అంటే ఫలానా విజయ హాస్పిటల్లో జాయిన్ చేశాము కాబట్టి వెంటనే రావాలి అని చెప్పినప్పుడు వెంటనే వెళుతుంది. అయితే ఇక్కడ ఉంచడానికి వీల్లేదు, ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అన్నప్పుడు మరలా ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ అన్ని టెస్టులు చేసినప్పుడు ఇతనికి మరి వెన్నుపూసతో పాటు రెండు కళ్ళు చూపు కూడా తగ్గిపోతుంది, రెండు చేతులు పనిచేయవు, నోరు పనిచేయదు, అవయవాలు ఏమీ పనిచేయవు అని చెప్పేసి మరి డాక్టర్లు తేల్చి చెప్పేస్తారు. లేదండి, ఎంత డబ్బైనా సరే నా భర్తను బాగు చేయండి అని భార్య చాలా ప్రాధాయపడుతుంది. డాక్టర్లు అంటారు, దేవుడు ఏదైనా వచ్చి మాయ చేస్తే తప్ప నీ భర్తని మేమైతే కనుక బాగు చేయలేము, ఈ విధంగానే ఉంటుంది, రాను రాను పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది అని చెప్పినప్పుడు చాలా చింతిస్తూ ఉంటుంది. అయితే 3 నెలలు హాస్పిటల్లో ఉంటుంది. మరి ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన డబ్బంతా హాస్పిటల్కి ఖర్చు పెడుతుంది. ఇంటికి తీసుకొచ్చేటప్పటికి చేతిలో చిల్లిగా ఉండదు. తను టీచర్గా చేసి కూడబెట్టిన కొంత డబ్బులు ఉంటాయి. అంతేకాకుండా తన స్నేహితురాల దగ్గర కొంత డబ్బు అప్పు చేసి ఇలాగే పెడుతూ ఉంటుంది. అయితే కంటితో అలా కొద్దిగా చూస్తాడు కానీ ఏమాత్రము చలనం లేకుండా ఉంటాడు. ఏదైనా విషయం చెప్తే కళ్ళల్లోంచి నీళ్లు కారుతాయి, అప్పుడు ఇమోషనల్ అవుతాడు. తన ఒంటిలో బలమున్నప్పుడు, తనకి చేతిలో హోదా ఉన్నప్పుడు కూడా భార్యగా కాదు కదా, ఒక మనిషిగా కూడా చూడనటువంటి వ్యక్తి దేవుడు ఆ విధమైన కఠినమైన శిక్ష విధించాడు. అయితే డాక్టరు మరి రోజు రోజు కూడా వచ్చి ఇంటికి చెకప్ చేస్తూ ఉంటాడు. చేసినప్పుడు అప్పుడు అడుగుతుంది డాక్టర్ గారు, ఇంకా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్తామంటే, నువ్వు ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా నీ భర్త జబ్బు నయం కాదమ్మా. మరి వెన్నుపూస అనేది చాలా మరి శరీర బాడీకే ఒక కేంద్రం లాంటిది. అదే మొక్కు మొక్కలు అయిపోవడమే కాకుండా కాలుకి, చేతులకి, బ్రెయిన్కి, బాడీ అంతా కూడా ఎఫెక్ట్ అయిపోయింది. కాబట్టి బాడీలో ఏ పార్టు కూడా పనిచేయదు. బ్రతుకునన్నాళ్ళు మంచం మీద అంటుకుని ఉంటాడు అంతే. అలాగే దేవుడు తీసుకోవాలి తప్ప అని భార్యకు చెప్పినప్పుడు ఎంతో చింతిస్తూ బాగున్నప్పుడు కనీసం భార్యగా కూడా చూడలేదు. అయినప్పటికీ కూడా ఎంతో ప్రేమ చూపించి సేవ చేస్తున్న ఆ భార్యను చూసి ఆ భర్త కన్నీళ్లు పెట్టుకుంటాడు. తిరిగి ఏమీ చెప్పలేని సమాధానం, నోటి మాట చెప్పాలన్నా కూడా ఏమీ చెప్పలేడు. అయితే ఒకరోజు ట్యాబ్లెట్లు వేసి అంటుంది, ఏమండి మీరు బాగైపోతారు, మీరు మంచిగా అవుతారు, మళ్ళీ మీరు సంతోషంగా జీవిస్తారు, మీరు మాత్రం మనసులో ఏ దిగులు పెట్టుకోకుండా చెవి దగ్గర చెప్తుంటే కళ్ళ నీళ్ళు పెట్టుకుని, అయితే వారికి ఉన్నటువంటి ఒక స్టోర్ రూమ్ ఉంటుంది. ఆ స్టోర్ రూమ్ వైపు ఇలా ఇలా చూస్తాడు, కానీ ఏమీ చెప్పలేడు. ఏంటి ఏముందని 2-3 సార్లు వెళ్ళి చూస్తుంది, అక్కడ ఏమీ కూడా ఉండదు. మరలా చూస్తాడు, ఏమీ కూడా ఉండదు. అయితే ఇలాగే కొన్ని రోజులు ఇలాగే గడుస్తూ వస్తాయి. అయితే మరి వెంకటేశ్వరరావుకి ఒక్కగానొక చెల్లెలు ఉంటుంది దూరంలోను. ఇలా జరిగిందని వచ్చి అన్నయ్యను చూసి బాధపడటం కాకుండా, వదిన మా అన్నయ్యకి చాలా డబ్బు వస్తుంది, చాలా పెద్ద అధికారి, కాబట్టి ఆ డబ్బు కనుక వస్తే మా అన్నయ్య చచ్చిపోయిన తర్వాత నాకు కూడా సగం డబ్బు ఇయ్యి అని చెప్పి, అంతేకాకుండా వీడు పరమ దుర్మార్గుడు, నిన్నే కాకుండా ఇంకెంతమంది అయినా చేసుకుని ఉండొచ్చు, నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. నాకైతే ఏమీ తెలియదు కాంచన అని చెప్తుంది ఆడబిడ్డతోటి. అవునా, నీకేమీ తెలియదా? అయితే ఒకవేళ మా అన్నయ్య కనుక చచ్చిపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తారు చూడు, నా మాట నిజం కాకపోతే అప్పుడు చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదేంటి అన్నయ్యని చూడటానికి వచ్చి కనీసం బాధపడకుండా ఇలాంటి మాటలని వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పేసి బాధపడుతుంది. అయితే ఇది ఇలా ఉంటుండగా అయితే ఒకరోజు అకస్మాత్తుగా ఏం జరుగుతుంది అంటే, ఉదయాన్నే లేచి మరి ఆమె మరి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్లు వేద్దారని చూసేటప్పటికి వెంకటలక్ష్మి కనీసం మరి శ్వాస కూడా ఆడదు, కంటి చూపు కొద్దిగా చూసేవాడు అది కూడా లేదు. వెంటనే డాక్టర్ కబురు పెట్టి చూసేటప్పటికి ఈయన చనిపోయాడు అని చెప్తాడు. చాలా గొల్లున ఏడుస్తుంది. ఏడ్చి మరి అన్ని కార్యక్రమాలు కూడా తనే మగోడయ్యి తనే ఎంతో నడుం బిగించి మరి అందరినీ పిలిచి ఎంతో చక్కగా ఆ కార్యక్రమం చేస్తుంది. అయిన తర్వాత 11 రోజులకి కార్యక్రమం చేయాలని అది కూడా తను చేస్తుంది. తన పని మనిషిని తోడు పెట్టుకుని మరి అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంది. చేసిన తర్వాత ఒకరోజు ఉన్నట్టుండి ఇంట్లో బాధగా కూర్చుని తన చేతిలో ఉన్న డబ్బులు మొత్తం అయిపోతాయి. తన స్నేహితురాల దగ్గర తీసుకున్న డబ్బులు కూడా అయిపోతాయి. ఎంతో బాధతో చూస్తుంటే అంతలో ఒక ఆమె ఇద్దరు పిల్లల్ని తీసుకుని వస్తుంది. వచ్చి నీ మొగుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు, రెండో పెళ్ళి కాబట్టి అతనికి ఎంత డబ్బు వచ్చిందో ఆ డబ్బులో సగం డబ్బు నాకు ఇవ్వకపోతే నేను ఊరుకోను, నేను మళ్ళీ మళ్ళీ వస్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇదేమిటి, మన చెల్లెలు వచ్చి అలా మాట్లాడింది, ఈమె వచ్చి ఇలా మాట్లాడింది ఏమిటి అని చాలా ఏడుస్తుంది. నాకైతే ఒక చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు సరికదా, నా రెక్కలు మొక్కలు చేసుకుని నేను సంపాదించుకున్న ప్రతి రూపాయి కూడా ఇతనిపై ఖర్చు పెట్టాను. ఇతను ఎంతో అధికారి, ఎంతో హోదా ఉన్నటువంటి వాడు, ఆఫీస్ వాళ్ళు మరి డబ్బులు ఇవ్వడానికి ఇతనికి వచ్చేటటువంటి మరి ఆ అమౌంట్ ఇవ్వడానికి కూడా హాఫ్ చేసేస్తున్నారు. వాళ్ళకి లంచాలు ఇవ్వాలంటే నా దగ్గర డబ్బులు లేవు అని బాధపడుతుంది. బాధపడితే ఒక ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి, ఇదిగో ఈ ఇద్దరు పిల్లల్ని కూడా వాడికే నేను కన్నాను అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి వెంకటలక్ష్మి ఎంతో కన్నీరు కారుస్తుంది తప్ప ఏమీ సమాధానం చెప్పదు. అప్పుడు పనమ్మాయికి ఇవ్వడానికి కూడా తన చేతిలో చిల్లుగవ్వ ఉండదు. అప్పుడు అంటుంది, అచ్చమ్మ నీకు నలుగురు బిడ్డలున్నారు, నువ్వు అక్కడ ఇక్కడ పని చేసుకుంటేనే కానీ నీకు గడవదు, కాబట్టి నువ్వు వెళ్ళి మరి తర్వాత నా చేతిలో డబ్బులున్నాక మళ్ళీ నిన్ను నేను పెట్టుకుంటాను, నువ్వు వెళ్ళి ఎక్కడైనా పని చేసుకో అంటే, అదేంటండి అమ్మగారు అలా అంటారు, మీరు డబ్బులు ఉన్నప్పుడు నన్ను ఎంతో బాగా చూస్తారు, నాకు ఎంతో అందరికంటే ఎక్కువగా జీతం ఇచ్చేవారు, నేను ఖాళీ ఉన్నప్పుడల్లా వస్తానండి, అంతేగాని మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్తానని తనే కొన్ని రోజులు ఆహారం కూడా లేకపోతే వెంకటలక్ష్మికి మరి క్యారేజ్ వండుకొని ఇంట్లో తీసుకొచ్చేది. దానికి ఎంతో కన్నీళ్లు పెట్టుకొని, చూడు నీలో ఎంతో మానవత్వం ఉంది, మూడు ముళ్ళు వేయించుకున్నటువంటి నా భర్తలో మానవత్వం లేకుండా మృగంలాగా బ్రతికాడు దేవుడు. మరి ఆ యొక్క భయంకరమైన మనస్తత్వాన్ని చూడలేక తన కర్మకు తనే యొక్క సాక్షి అయిపోయినట్టుగా అయిపోయాడు. కాబట్టి నేను మరలా నాకు చేతిలో డబ్బులుండి నేను ఎక్కడైనా ఉద్యోగంలో జాయిన్ అవుతే పెట్టుకుంటాను అచ్చమ్మ అనుకుని అప్పుడు అంటుంది. ఏమంటుంది అంటే, ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, తన భర్త పదే పదే సార్లు ఆ స్టోర్ రూమ్ వైపు ఎందుకు చూస్తున్నాడో తనకు అర్థం కాలేదు. అప్పుడు వెంటనే ఇంకా ఇల్లు అది దులుపుకుందని చాలా రోజులైంది, శుభ్రం చేసుకుని మరి డ్యూటీలో జాయిన్ అవుదారు అనుకునేటప్పటికి స్టోర్ రూమ్ తలుపులు తీయగానే అంతా వెతుకుతుంది, ఏమీ కనిపించదు. అయితే ఉన్నట్టుండి కాలు జారి పడిపోతుంది. కాలు జారి పడిపోయినప్పుడు అక్కడ టైల్స్ ముక్క లెగిసిపోయి ఉంటుంది. వెంటనే ఆ ముక్కను ఇలా తీసేటప్పటికి ఆ లోపలికి ఏదో కనిపిస్తుంది. వెంటనే అక్కడ 2-3 టైల్స్ తొలగించేటప్పటికి చాలా అండర్ గ్రౌండ్లా ఉంటుంది. పెద్ద మరి బ్యాగు పెట్టి కూడా ఉంటాయి. దాని నిండా బంగారపు బిస్కెట్లు, వజ్రాలు, అలాగే పెద్ద పెద్ద డబ్బు కట్టలు కూడా ఉంటాయి. అందుకే నా భర్త పదే పదే స్టోర్ రూమ్ వైపు చూపించాడు, నాకు అర్థం కాలేదు అనుకుని తీసి చూసేటప్పటికి చాలా విలువైనటువంటి బిస్కెట్లు, డబ్బు, వజ్రాలు ఉన్నాయి. తిను తీసుకున్న లంచగొండితనంతో సొమ్మంతా కూడా ఇలా దాచిపెట్టాడమాట అని చెప్పి అనుకుని అప్పుడు వెంటనే అది ఎవరికి తెలియకుండానే జాగ్రత్త చేసి ఆ బ్యాగ్ ఆ పెట్టెని అప్పుడు అంటుంది, అచ్చమ్మ నేను ఇల్లు ఖాళీ చేసేయాలనుకుంటున్నాను, మా ఊరు వెళ్ళిపోతాను, కాబట్టి నువ్వు అన్నీ కూడా ప్యాక్ చేయాలి రా అని కబురు పెడితే వచ్చి అన్నీ సర్దేస్తుంది. సర్దేసిన తర్వాత అయితే కొంత డబ్బు తీసి ఆ యొక్క మరి నా భర్త రెండో భార్య అని ఒక ఆమె వచ్చింది కదా, ఆమెను తీసుకురా అని చెప్పి అచ్చమ్మకు చెప్తే, లేదమ్మా ఆమె మా ఏరియాలో ఉంటుంది, భయంకరమైన వేశ్య, ఆ పిల్లలు కూడా నీ యొక్క భర్తకు పుట్టిన వాళ్ళు కాదు, నీ భర్తకు పిల్లలు పుట్టలేదు, వచ్చిపోయేవాడంట కానీ నీ భర్తకు పిల్లలు పుట్టలేదు, నిన్న ఎవరో వచ్చి దెబ్బలాడి ఆ పిల్లలు నా బిడ్డలని చెప్పి ఆ పిల్లలిద్దరినీ తీసుకుపోయాడు, అది ఒక్కరితే ఉంది అని చెప్పినప్పుడు సరేలే ఒకసారి పిలువని చెప్పి ఆమెను పిలిచి కొంత డబ్బు ఇచ్చేసి, మరి కొంత డబ్బు నువ్వు నలుగురు బిడ్డలతో ఉన్నావు కాబట్టి ఇదిగో నువ్వు ఉంచుకుని జాగ్రత్తగా బ్రతుకు అని చెప్పి వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది వెంకటలక్ష్మి. వెళ్ళిపోయి అక్కడ ఒక బంగ్లా, కారు అన్నీ మరి సంపాదించుకొని, ఈ డబ్బు నాది కాదు, నా భర్త చాలా అక్రమంగా లంచగొండితనంతో సంపాదించాడు కాబట్టి ఇది అనాథలకు చెందుతుందని ఒక పెద్ద అనాథాశ్రమం, వృద్ధాశ్రమం పెట్టి ఒక ట్రస్ట్ అరేంజ్ చేసి దాని ద్వారా తను సహాయం చేస్తూ ఆ అనాథాశ్రమాల్ని నడిపిస్తుంది. మరలా పెళ్లి చేసుకోవాలని అనిపించినా కూడా మరి పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని ఆ అనాథలకే అంకితం చేసి సేవ చేస్తూ ఉంటుంది. ఇలా ఉంటుండగా మరి ఒకరోజు తన ఆడబిడ్డ ఎక్కడున్నదో మరి వదినమ్మ వెతుక్కొని మరి వచ్చి అంటుంది, వదినమ్మ మా అన్నయ్య డబ్బులు వచ్చినాయా, ఇవన్నీ నువ్వు సంపాదించుకున్నావంటే ఇప్పటికీ మీ అన్నయ్య డబ్బులు రాలేదు, ఆ భగవంతుడే నన్ను కరుణించి నాకు సహాయం చేశాడు, మీ అన్నయ్య డబ్బుల కోసం నేను ఆఫీసుల చుట్టూ తిరిగాను కానీ ఎవరూ స్పందించడం లేదు, నీకేమైనా ఓపుకుంటే నువ్వు తిరిగి సంపాదించుకో, ఆ డబ్బులు కనుక వస్తే నువ్వే తీసుకుంది కానీ నీ పిల్లలతో హాయిగా ఉంది, కానీ ఇవి మాత్రం నాకు ఒక్క రూపాయి కూడా మీ అన్నయ్య డబ్బులు రాలేదు, ఇది నాకు భగవంతుడు వరమిచ్చి వెళ్ళాడు, అందుకని నేను ఈ యొక్క ఆశ్రమం పెట్టుకొని జీవిస్తూ ఉన్నాను అని ఆడబిడ్డతో చెప్తుంది. చెప్పినప్పుడు ఆడబిడ్డ వచ్చింది కదా అని మరి కొంత డబ్బు, కొంత బంగారం కూడా ఇచ్చి పంపించేస్తుంది. పంపించేసి ఆ రోజు నుంచి కూడా ఆ సేవా కార్యక్రమాల్లో తను పూర్తిగా బిజీ అయిపోవడమే కాకుండా అనాథ బిడ్డల్ని తన బిడ్డలుగా చూసుకుంటూ ఆ కార్యక్రమాలు చేస్తూ తను ఎంతో సంతోషకరమైన జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. పెళ్లి చేసుకున్న నాటి నుంచి భర్త ద్వారా ఏ సుఖము అనుభవించలేదు. అంతేకాదు కదా, ఒక బిడ్డను కూడా కనుక్కోలేదు. అంతేకాదు, తన మీద అసూయతో తన్ని తనకంటే చిన్నదని చెప్పి తనకంటే పెద్దగా కనిపించాలని, తను లావుగా తయారు అయ్యేలాగా, అందవికారంగా అయ్యేలాగా తన తన కుళ్ళి ఆలోచనలు, తన కుతంత్రాలు అన్నీ కూడా తన మీదే కొట్టుకుని పోయాడు అనుకుని బాధపడి చాలా ఒక్కొక్కసారి గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉంటుంది. అలాంటి ఖాళీ సమయమే తనకు లేకుండా చేసుకుని ఏం జరుగుతుంది అంటే, వెంటనే తను ఏం చేస్తుంది అంటే, తను ఇక నుండి నేను అసలు గుర్తుకు తెచ్చుకోకూడదు, నా ఫ్లాష్ బ్యాక్ ఏ మాత్రమునని చెప్పి ఆ పిల్లలందరికీ సేవ చేస్తూ తన బిజీ లైఫ్ను క్రియేట్ చేసుకుని బిజీగానే కొనసాగుతూ ఉంటుంది. చూశారు కదండి, కర్మ ఎవరూ కూడా తప్పించుకోలేరు. ఇతరులకి హాని చేయాలి, ఇతరుల జీవితాలు నాశనం చేయాలని చూస్తే పైన ఒకడు ఉంటాడు, భగవంతుడు అనేవాడు. వాడు మాత్రం విడిచిపెట్టడు. ఆలస్యం అవ్వచ్చేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి మీ కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రావడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching. ఇది ఒక ఊరిలో నిజంగా జరిగినటువంటి కథండి. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నానండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe, like, share. Thank you for watching. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ పెడతానండి. మంచి మంచి మోరల్ స్టోరీస్తో మీ ముందుకు వస్తాను.